అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లాలోని బొగ్గు గనుల పైన మాత్రం సింగరేణి కార్మికులు కూడా యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. యోగా గురువు అయినటువంటి రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. సింగరేణి కార్మికులకు ఎలాంటి ఆసనాలు చేయవచ్చు అనేది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు యోగా ముఖ్య ఉద్దేశం ఏంటి?
యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ కేకేఎఫ్ఐ గనిపైన మేము యోగా శిక్షణ తరగతులు వారోత్సవాల భాగంగా ఈరోజు చివరి రోజు యోగా అందరితో కార్మికులతో కలిసి యోగా చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా విద్య సనాతనమైనది. ఐదు వేల సంవత్సరాల క్రితం వే కర్ణ పరంపర ద్వారా ఋషుల ద్వారా మనకు అందజేయబడ్డ విజ్ఞానం ఇది. ఎలా మనుషులు ఎలా జీవించాలి, సామాజికంగా ఒక యమాలు, ఐదు నియమాలు, వ్యక్తిగతమైన నియమావళి, సోషల్ డిసిప్లిన్, పర్సనల్ డిసిప్లిన్, అవి ఒక నియమాలు ఐదు. ఈ పది పాటిస్తే సమాజంలో నేరరహిత సమాజం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరు శాంతిగా చక్కగా జీవించగలుగుతారు. తర్వాత ఆసనాస్, మనం ఈరోజు వీళ్ళకి నాలుగు ఆసనాలు చేపించాము. అందులో వ్యా ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో చాలామందికి డయాబెటీస్, థైరాయిడ్, బ్లడ్ ప్రెషర్ లాంటివి పెరిగిపోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఎవరి ఆరోగ్య రీత్యా వాళ్ళు ఏం చేయాలి, థెరపీ ప్రకారంగా మేము నేర్పిస్తున్నాం సింగరేణి గ్రౌండ్లో. వా ప్రతి ఒక్కరు కూడా కొన్ని ఆసనాలు చేయడం వల్ల మనకు రజోగుణం అంటే మన చపలత్వం stable, trip trip fickle mind stable అవుతుంది. తర్వాత ప్రాణాయామాస్, ప్రాణాయామాస్ అంటే మన శరీరంలో వైటల్ ఫోర్స్ ఎనర్జీ ఛానల్స్ ద్వారా ఎలా పంపించాలి, దార శ్వాస ప్రశ్వాస యోర్గతి విచ్ఛేద ప్రాణాయామ అంటే ఋషులు మనకు అందజేసిన విజ్ఞానంలో సహజంగా జరిగే శ్వాసలని గతి మార్చి మన ప్రాణశక్తిని ఛానలైజ్ చేయడం, శ్వాసలు నెమ్మదిగా తీసుకోవడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది. ఆసన ప్రాణాయామాలు ఈ రెండు చేస్తే రజోతమో గుణాలు కంట్రోల్ అయ్యి ధారణా శుచ యోగ్యత మనస. మనకు ప్రత్యాహారం అంటే ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవాలి, చెడు అలవాట్లు బానిస కాకుండా ఎలా ఉండాలా, మన ఇంద్రియాలని కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఇవన్నీ బహిరంగ యోగా. దీని తర్వాత అంతరంగ యోగా ఏంటంటే ధారణ, ధ్యాన, సమాధి. మెడిటేషన్కు అనుకూలమైన స్థితి ఏర్పడడం ద్వారా మనం శ్వాస కానీ ఇష్ట దైవాన్ని కానీ ఎన్నుకొని దానిని కంటిన్యూగా చేయడం ధ్యానం. చివరిగా మన ప్రమేయం లేకుండా మనకు మెడిటేషన్ సమాధి అనే స్థితి లభిస్తుంది. మనము సమయాన్ని మర్చిపోయి ఐదు నిమిషాల నుంచి అరగంట కానీ కొంత సమయం ఉండిపోతాం పర ధ్యాస లేకుండా, అది సమాధి. ఇది చేయడం వల్ల మన బ్రెయిన్లోని పిట్యూటరీ గ్లాండ్, మాస్టర్ గ్లాండ్ అది యాక్టివేట్ అయ్యి మిగతా అన్ని గ్లాండ్స్ని యాక్టివేట్ చేస్తుంది. అంటే యోగా భాషలో చక్రాలు అనాటమీ భాషలో గ్లాండ్స్, పిట్యూటరీ, దాని తర్వాత థైరాయిడ్. మెయిన్ ఇప్పుడు ఎక్కువ విస్తరిస్తున్న థైరాయిడ్ వ్యాధి హైపర్ హైపో, దీనివల్ల ఒబేసిటీ, అండర్ వెయిట్, నిద్రపోకపోవడం, మెటబాలిజం డిస్టర్బెన్స్ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ పిట్యూటరీ మాస్టర్ అయితే ఇది మేనేజర్ థైరాయిడ్. ఈ రెండు బాగుంటే మిగతా అన్నీ బాగవుతాయి. ఈ థైరాయిడ్ కొరకు ఉష్ట్రాసన్, ఉజ్జాయి ప్రాణాయామం ఇటువంటి చక్కటి దీనికి యోగాలో పరిష్కారాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన మందులు వాడితే చాలా మటుకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి మందులు వాడుతూ యోగా మన జీవితంలో భాగం చేసుకొని సాధన చేస్తే మందులు తగ్గించుకొని క్రమంగా మందుల నుంచి బయటపడవచ్చు. ఉదాహరణకు ఈ పక్కకు నా మిత్రుడు సత్యనారాయణ ఫిట్స్తో బాధపడేవాడు. ఇప్పుడు యోగాలోకి వచ్చి వారికి సంబంధించిన చంద్రభేద ప్రాణ, చంద్రానులోమ విలోమ ప్రాణాయామము వారి కోర్స్ చేయడం వల్ల వాళ్ళకి ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి ఫిట్స్ ఆగిపోయాయి. సో ఇలా మా గ్రౌండ్లో కూడా ఇప్పుడు టూ మంత్స్ నుంచి రిటైర్డ్ సింగరేణి కార్మికులు ఒక పది మంది రెగ్యులర్గా చేయడం వల్ల వాళ్ళకు బీపీ, షుగర్స్ కంట్రోల్ అవుతున్నాయి. సో మీరందరూ కూడా మన సింగరేణి యోగా హాల్ ఉంది, కింద ఓపెన్ గ్రౌండ్లో ఉంది, వచ్చి నేర్చుకొని ఈ యోగాని మీరు ఉపయోగించుకుంటే మీ కుటుంబ వాతావరణం, మీ ప్రొడక్షన్, తర్వాత మీ లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అందరూ దీన్ని నేర్చుకుందాం. Thank you.
ముఖ్యంగా సింగరేణి కార్మికులు ఎలాంటి ఆసనాలు చేస్తే వాళ్ళకు వ్యాధులు రాకుండా ఉంటాయి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు?
ఇప్పుడు అందరికీ ఉపయోగపడే ఈరోజు చేయించాను అర్ధకటి చక్రాసన్, బ్యాలెన్సింగ్ ఆసనాస్. ఇవి స్టాండింగ్ ఆసనాస్ చేయడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఓల్డ్ ఏజ్లో పడిపోకుండా స్లిప్ కాకుండా ఉంటారు ముందు ముందు. తర్వాత పొట్టకు మనకు వస్తున్న డయాబెటీస్కు మండూకాసనము, వక్రాసనం లాంటివి బాగా ఉపయోగపడతాయి. ఇందాక నేను థైరాయిడ్ కోసం ఊష్ట్రాసన్, తర్వాత ఉజ్జాయి ప్రాణాయామాలు చెప్పాను. ఇది చాలా పెద్ద సబ్జెక్టు. తప్పనిసరి మీకు వ్యక్తిగతంగా అయితే ఒక టైం ఎక్కువ అవుతుంది, మీడియా టైం ఎక్కువ అవుతుంది అనేసి నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. ఆసనాల వల్ల మన మెయిన్ వెన్నుముక ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సెంట్రల్ నర్వస్ సిస్టంలో బ్రెయిన్ అండ్ వెన్నుముక, వెన్నుముకను ఆనుకొని సన్నని కేబుల్స్ లాగా నర్వస్ సిస్టమ్ ఉంటుంది, పెరిఫరల్ నర్వస్ సిస్టమ్. ఇది ఎక్కడ నొక్కినా మనకు ఆయా భాగాలు పనిచేయవు. కాబట్టి వెన్నుముక ఫ్లెక్సిబుల్ ఉండే ఆసనాలు దాదాపు అన్నీ కవర్ అవుతాయి. చాలా ఉంది కాబట్టి నేను స్పెసిఫిక్గా చెప్పలేకపోతున్నాను. తప్పనిసరి మనం శిక్షణలో అన్నీ నేర్పిద్దాం.
మొత్తానికి అంటే ఆసనాలు వేయడం వల్ల బ శరీరంలో మెదడుకు అన్ని నరాలు అటాచ్ అయి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆసనాలు వేయడం వల్ల ఆరోగ్యాలు అంటే సింగరేణి కార్మికులు ముఖ్యంగా అయితే బీపీ, షుగర్లు రాకుండా మాత్రం అరికట్టవచ్చు అని చెప్పి మనతో పాటు యోగా గురువు రమేష్ గారు తెలిపారు.